ఓం నమః శివాయ. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల నవంబర్ పదవ తేదీన మూడవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ కార్తీక సోమవారానికి విశిష్టత ఉంటుంది. కార్తీక సోమవారం చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మూడవ కార్తీక సోమవారం సందర్భంగా శివుడిని ఏ విధంగా పూజించాలి, మూడవ కార్తీక సోమవారం వెలిగించి వెలిగించాల్సిన దీపాలు ఏమిటి, అలాగే పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక సోమవారం అంటే శివుడికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ కార్తీక సోమవారం శివుడిని పూజించిన, శివనామస్మరణ చేసిన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున చేసే శివాభిషేకాలకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసి శివ శివానుగ్రహాన్ని సులభంగా పొందండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించిన కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల్లోపు ఇంట్లో దీపారాధన చేసుకోండి. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు పుణ్య నదుల్లో స్నానం చేస్తే మనం తెలియన తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అయితే నదుల్లో స్నానం చేయలేని వారు ఇంటిలో కొంచెం పచ్చిపాలు కలిపి పుణ్య నదుల పేర్లను జపిస్తూ తలస్నానం చేయండి. చాలా మంచి జరుగుతుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. కార్తీక సోమవారం దీపారాధన చేస్తే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. అదే అదే విధంగా మెడలో నల్ల పూసలు ధరించి చేతులు నిండుగా మట్టి గాజులను వేసుకోవాలి. నిండు ముత్తైదుల్లా తయారయ్యి ఇంట్లో పూజ చేసుకోవాలి. తల్లో ఖచ్చితంగా పూలు పెట్టుకోవాలి. కార్తీక సోమవారం కార్తీక సోమవారం పూజలో తప్పనిసరిగా నీటి కలశాన్ని పెట్టుకోవాలి. రాగి కలశంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఒక చిన్న రాగి చెంబును తీసుకొని ఆ రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నిండు నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే కొన్ని అక్షింతలను కూడా సిద్ధం చేసుకోండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు రెండు పిండి దీపాలను వెలిగించే వెలిగించి శివుడిని పూజిస్తే చాలా మంచిది. అయితే పిండి దీపాలను వెలిగించలేని వారు మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇక కార్తీక సోమవారం అంటేనే నారికేల దీపాన్ని వెలిగించాలి. కాబట్టి మట్టి దీపాలు కానీ, పిండి దీపాలు కానీ, నారికేల దీపాన్ని కానీ ఈ మూడు దీపాలలో ఏదో ఒక్క దీపాన్ని వెలిగించి ఇంట్లో పూజ చేసుకోండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. గంధం అంటే శివునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి శివుని చిత్రపటానికి గంధం బొట్టు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. అలాగే పసుపు గణపతిని కూడా తయారు చేసి పసుపు గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పూలు పెట్టుకోండి. అలాగే అక్షంతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. శివుని చిత్రపటానికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించండి. పిండి దీపాలు కానీ మట్టి దీపాలు కానీ రెండు దీపాలు వెలిగించాలి. అయితే నారికేల దీపం వెలిగించేవారు ఒక దీపం వెలిగిస్తే సరిపోతుంది. పిండి దీపాలు వెలిగించేవారు బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. అయితే గోధుమ పిండి కంటే బియ్యం పిండితో తయారు చేసే దీపాలు చాలా మంచిది. అలాగే నారికేల దీపం వెలిగించేవారు ముందుగా శివునిని నమస్కరించుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరికాయ మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. ఇక రెండవ కొబ్బరి చిప్పలో ఏదైనా తీపి పదార్థం పెట్టి శివునికి నైవేద్యంగా సమర్పించండి. ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. మీరు ఏ దీపం వెలిగించినా దీపానికి తప్పనిసరిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఇక శివునిని శివుడికి నైవేద్యంగా ఒక జ చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. ఈ విధంగా శివునిని పూజిస్తే పూజిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుతారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. చివరిగా శివునికి హారతి కర్పూరం సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో ఉన్న అక్షంతలను తీసి మీ తలపైన వేసుకోండి. ఈ విధంగా మూడవ కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించాలి. కార్తీక సోమవారం తులసి కోటను పూజిస్తే ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు తులసి మొక్కకు పచ్చి పాలు సమర్పించి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఎలాంటి కోరిక అయినా సరే వెంటనే నెరవేరుతుంది. ఎప్పుడైనా సరే ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకొని తరువాత తులసి కోటలో దీపం వెలిగించాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకొని ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. పాలు అలాగే పండ్లను స్వీకరిస్తూ ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. అలాగే తులసి కోటలో కూడా దీపం వెలిగించండి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఏది చేసినా చెయ్యకపోయినా సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. అలాగే మీ దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో కూడా దీపాలు వెలిగించండి. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు శివాలయాల్లో ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఉసిరికాయ లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అయితే ఉసిరికాయ దీపాన్ని వెలిగించేవారు ఎన్నో పొరపాట్లు చేస్తున్నారు. ఉసిరికాయకు ఘాటు పెట్టి ఉసిరి దీపం వెలిగించకూడదు. ఒత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టి ఆ ఒత్తులను ఉసిరికాయ పైన పెట్టి వెలిగించాలి. ఉసిరికాయకు తప్పనిసరిగా కుంకుమ బొట్లు, పసుపు బొట్లు పెట్టుకోవాలి, పూలు పెట్టుకోవాలి. ఈ ఉసిరి దీపాన్ని ఈ ఉసిరి దీపాన్ని నేలపైన పెట్టకూడదు. ఉసిరి దీపం కింద రెండు తమలపాకులు పెట్టాలి, లేదా మట్టి ప్రమిది అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఉసిరి దీపాన్ని వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణులకు దీపం దానం చేసిన కోటి జన్మల పుణ్య ఫలితం లభి లభిస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు నదుల్లో దీపాలు వదిలినా చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉండేవారు సాయంత్రం నక్షత్రాన్ని దర్శించి మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు లేదా అల్పాహారం తీసుకోవచ్చు. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాద ఆశీర్వచనాలను తీసుకోండి. అయితే స్వయం పాకం దానంగా ఇవ్వలేని వారు బ్రహ్మను బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు శివునికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి తరతరాలు ఐశ్వర్యాన్ని ప్ర ప్రసాదిస్తాడు. కార్తీక సోమవారం నాడు మన చేతుల మీదుగా శివయ్యకు పాలతో కానీ, నెయ్యితో కానీ, చక్కెరతో కానీ అభిషేకం చేస్తే చాలా మంచిది. మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే శివాలయాల్లో అభిషేకాలు చేయలేని వారు ఈ కార్తీక సోమవారం నాడు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి మీ పూజ గదిలో కానీ తులసి కోటలో కానీ మట్టి శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని రూపంలో భావి రూపంగా భావిస్తూ ఆ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం పూర్తి అయిన తరువాత ఆ మట్టి శివలింగాన్ని నీటిలో కలిపి ఏదైనా పూల మొక్కకు పోయండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ద్రాక్ష రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే జాతకంలో ఉన్న సమస్య దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ కార్తీక సోమవారం నాడు పేదలకు ఆహారాన్ని దానం చేస్తే సమస్త పాపాలన్నీ తొలగిపోతాయి. శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు కార్తీక పురాణం చదివితే చాలా మంచిది. ఈ విధంగా కార్తీక సోమవారం నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో, అలాగే ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి శివయ్య అనుగ్రహిస్తాడు. ముందుగా కార్తీక సోమవారం నాడు పొద్దున్నే నిద్రలేచి ఇల్లు ఊడ్చుకొని, వాకిలి ఊడ్చి, ముగ్గు పెట్టి పసుపు కుంకాలతో గళ గడపను అలంకరించుకోవాలి. పూజ గదిలో దీపం పెట్టుకోవాలి. తరువాత తులసి కోట వద్ద దీపం పెట్టుకోవాలి. దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ ప్రదక్షిణాలు చేసి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ఎవరి అయితే చేస్తారో వాళ్ళకి సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఎవరి ఎవరికైతే దోషాలు ఉంటాయో దోషాలు ఉన్నవారు ఈ కార్తీక మాసం నెల రోజులు శివుని గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి దీపం వెలిగించి మనసులో కోరిక చెప్పుకుంటే దోషాలు అన్నీ పోయి ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది.